చాలా మందికి యాక్సెప్ట్ చేయరు, జీర్ణించుకోరు. నేను దేవుని బిడ్డనా? నేను నిజముగా దేవుని బిడ్డనా? నిజముగా నేను దేవుని స్వకీయ జనమా? ఈ భూమి అందరికంటే నన్ను ఎక్కువగా ఎంచుతున్నాడా దేవుడు? ఎస్, యేసు రక్తము ద్వారా కడగబడిన ప్రతి ఒక్కరిని దేవుడు ఎక్కువగా ఎంచుతున్నాడండి. ప్రతిష్ఠిత జనముగా చూస్తున్నాడు. He seeing you as a special people, special people, royal పీపుల్గా దేవుడు చూస్తున్నాడు. రాయల్టీ ఏంటండి? నా బ్రతికి ఎలాగుంది, రాయల్టీ గురించి మాట్లాడుతున్నారు ఏంటి అని అనుకుంటున్నారు. దేవుని దృష్టిలో మీరందరూ కూడా దేవుని దృష్టిలో ఎక్కువగా ఉన్నారు, ప్రతిష్ఠితులుగా ఉన్నారు. దేవుని వాగ్దానాలపైన ఆధారపడమంటే చాలా కష్టంగా ఉంది ఈ తరంలో మనందరికీ. ఈ తరం ఏంటి, ఆ తరం నుండి అంతే. ఎర్ర సముద్రము దాటించిన దేవుడు, అన్ని గొప్ప కార్యాలు చేసిన దేవుడు మరలా నేను మిమ్మల్ని ఆశీర్వదిస్తాను, మిమ్మల్ని హెచ్చిస్తాను, మిమ్మల్ని బలపరుస్తాను, మిమ్మల్ని వాడుకుంటాను, మిమ్మల్ని ఒక గొప్ప ఆశ్చర్యకరముగా నేను నిలబెడతాను అని దేవుడు ఆ రోజే వారికి వాగ్దానం చేసినప్పుడు చీప్ థింగ్స్ చీప్ థింగ్స్ కోసము వాగ్దానాలను విడిచిపెట్టారు, వాగ్దానాలను నమ్మలేదు, వాగ్దానాలను కాలదన్నారండి. ఈరోజు దేవుని వాగ్దానాలు మన జీవితంలో ఎన్నో ఉన్నాయి, కానీ మరలా అడుగుతున్నాను, నమ్ముతున్నారా? దేవుడు అది జరిగిస్తాడని నమ్ముతున్నారా? Are you leaning on God's promises? నీ పూర్ణ హృదయముతో యెహోవా యందు నమ్మిక ఉంచుతున్నారా? ఈరోజు పూర్ణ హృదయముతో నమ్మిక ఉంచినట్లయితే దేవుడిచ్చే ఆశీర్వాదాలు ఏంటి తెలుసా అండి? అదే ఏడవ అధ్యాయంలో ద్వితీయోపదేశ కాండము పదమూడు పదిహేను వచనాలు, పదమూడు నుండి పదిహేను వచన పదిహై పదిహేను వచనాలు దేవుడిస్తున్న వాగ్దానాలు. మీరందరూ కూడా చూడండి, దేవుడిచ్చే ఆశీర్వాదాలు. ఈ వాగ్దానం అంతా కూడా దేవుడిచ్చే ఆశీర్వాదాలు. ఎవరికి అని అంటే, నువ్వు నాకు బలులు తెస్తే, అర్పణలు తెస్తే నేను ఇది చేస్తానని కాదు, కానీ నీవు నన్ను నమ్మితే నీకు ఇది చేస్తాను. ఏంటది? మొదటిగా ఆయన నిన్ను ప్రేమించి ఆశీర్వదించి అభివృద్ధి చేసి నీకిచ్చేదనని నీ పితరులతో ప్రమాణము చేసిన దేశములో. ఫస్ట్ మొదటిగా దేవుడు ఏం చేస్తాడండి? మనల్ని ప్రేమిస్తాడు. రెండవది ఏంటి? ఆశీర్వదిస్తాడు. మూడవది ఏంటి? అభివృద్ధి పరుస్తాడు. చాలా మంది ఆశీర్వాదం అంత మటుకే ఉంటది. ఆశీర్వాదానికి అభివృద్ధికి తేడా ఏంటి? What is a blessing and what is fruitfulness? What is విస్తరించడం ఏంటి? అభివృద్ధి పరచబడటం అంటే విస్తరించడం. ఆశీర్వాదం దేవుడు ఇస్తాడేమో, ఆ కాలం వరకు ఆశీర్వాదం ఇస్తాడేమో, లేకపోతే ఒక గొప్ప కార్యం మీ జీవితంలో ఆశీర్వాదం రూపంలో ఇచ్చాడేమో, కానీ దాన్ని నిలిచి నిలిచి ఉంచేలాగా చేసేది ఎవరు? మరలా దేవుడే. అభివృద్ధి పరిచేది ఎవరు? మరలా దేవుడే. సరిహద్దులు విశాలపరిచేది ఎవరు? మరలా. ఆశీర్వాదం వచ్చింది నాకు చాలా అనగ అనడం కాదండి, అభివృద్ధి పరచయ్యా, ఇంతటితోటి కాదు, ఇంకా ఎక్స్పాండ్ my boundaries, నా సరిహద్దులు విశాలపరచు అని అడగాలి.
ఆయన నిన్ను ప్రేమించి, ఆశీర్వదించి, అభివృద్ధి చేసి నీకిచ్చెదనని నీ పితరులతో ప్రమాణము చేసిన దేశంలో నీ గర్భఫలము, నీ భూఫలము, నీ సస్యమును, నీ ద్రాక్ష రసము, అంటే మీరు కలిగిన సమస్తము, ద్రాక్ష రసము, నూనె, నీ పశువుల మంద, నీ గొర్రెల మంద, మేకల మంద దీవించును. నమ్మినవారు ఆమేనని చెప్పి సమస్త జనముల కంటే ఎక్కువగా నీవు ఆశీర్వదించబడతావు. నీలో మగవానికే గాని ఆడదానికే గాని గొడ్డుతనం ఉండదు. ఈరోజు సంతాన హీ లేమిలో ఉన్నారా? సంతానహీనంగా ఉన్నారా? అడగండి, దేవా ఈ వాగ్దానము, ఈ గొడ్డుతనము నుండి నాకు సంపూర్ణ విడుదల కలుగునుగాక. ఫ్రమ్ this barrenness నాకు సంతానము దయచి. నీ పశుల్లోనైనా ఉండదు. యెహోవా నీ యొద్ద నుండి సర్వ రోగములను తొలగించి నీ వెరిగిన ఐగుప్తులో ఉన్న కఠినమైన క్షయ వ్యాధులన్నిటినీ నీకు దూరపరిచి నిన్ను ద్వేషించి వారందరి మీదికే వాటిని పంపించును. ఈ మాటలు, ఈ, ఈ ఆశీర్వాదాలు మనం చూస్తున్నట్లయితే we get refreshed, ఉత్తేజపడతాము, పురికొల్పించబడతాం. అబ్బా నిజము ఇటువంటి వా- ఆశీర్వాదాలన్నీ నా జీవితంలో నెరవేర్చబడితే ఎంత బాగుంటుంది అని అనుకుంటాం. కానీ మరలా coming back to the point, ఎవరికి ఇటువంటి ఆశీర్వాదాలు ఇవ్వబడతాయండి? ఎవరైతే పూర్ణ హృదయముతో ఆయనని నమ్ముతారు. God's policy is that simple. నమ్ముతున్నారా? అంత సామాన్యముగా, అంత సులువుగా, అంత చిన్నదైన పనిని మనము చేసినట్లయితే ఈ సకల ఆశీర్వాదాలు మీ పైన నేను కుమ్మరిస్తాను. ఈ ఆ- ఈ మాట, ఈ వాగ్దానము పట్టుకుంటే మన జీవితంలో ఎంతో ముందుకు వెళ్ళిపోవచ్చండి. దేవుడు ఇది చేస్తానన్నాడు, ఇది చేస్తానన్నాడు, నిశ్చయంగా జరుగుతుంది అని మనం అనుకుంటాము, వెళ్ళిపోదాం అనుకుంటాము. కొన్ని కొన్ని రోజుల వరకు చాలా మందికి గొప్ప సంతోషం ఉంటది. ఎంతో మంది డిసెంబర్ థర్టీ ఫస్ట్ వాగ్దానము తీసుకున్న తర్వాత ఆ వాగ్దానాలు చక్కటి వారికి తగ్గ వాగ్దానం అయినట్లయితే సంతోషిస్తారు, ఉల్లసిస్తారు, ఆనందపడతారు. అంతా కూడా ఎన్ని బాధలైనా ఆనందంగా ఉంటారు. కానీ నెలలు గడిచిపోతుంటాయి. జనవరి అయిపోయింది, ఫిబ్రవరి అయిపోయింది, మార్చ్ అయిపోయింది, ఎన్నో నెలలు గడుస్తున్నాయి. అదే ఆనందం ఉంటుందా? ఉండదు. ఎందుకంటే ఇది ఇంకా నెరవేర్చబడలేదు. వస్తుంది ఒక డౌట్, అసలు దేవుని వాక్యము నిజమేనా? దేవుడిచ్చిన ఈ వాగ్దానము కరెక్టేనా? లేకపోతే ఇది కోఇన్సిడెంటల్గా నాకు వచ్చిందా అని ఇటువంటి అనుమానాలు వస్తుంటాయి. ఎంతమందికి వచ్చింది యథార్థంగా చెప్తారా అండి? ప్రతి ఒక్కరికి వస్తాయి. ఎందుకంటే మన జీవితాల్లో రిజల్ట్స్, ప్రతిఫలము చూడనప్పుడు మనందరికీ వాగ్దానాలు అంటే డౌట్ వస్తుంది. ఈరోజు ఇక్కడ కూడా ఈ వాగ్దానాలన్నీ దేవుడు ఇచ్చినప్పుడు బా భలే ఉన్నాయి వాగ్దానాలు అని ఉత్సాహ ఉత్సాహిస్తాము, సంతోషిస్తాము. కానీ దినాలు గడిచే కొలది, కాలం అయ్యే కొలది విశ్వాసము, నమ్మకము తగ్గిపోతూ ఉంటుంది. అదే ఇక్కడ జరిగింది చూడండి. నిర్గమకాండము పద్నాలుగో అధ్యాయము పది పన్నెండు పది నుండి పన్నెండు వచనాలు చూద్దాము.
ఫరో సమీపించుచుండగా ఇశ్రాయేలీయులు కన్నులెత్తి ఐగుప్తీయులు తమ వెనుక వచ్చుట చూచి మిక్కిలి భయపడి యెహోవాకు మొరపెట్టిరి. అంతట వారు మోషేతో, ఐగుప్తులో సమాధులు లేవని ఈ అరణ్యములో చచ్చుటకు మమ్మను రప్పించితివా? మమ్మను ఐగుప్తులో నుండి బయటకు రప్పించి మమ్మను ఇట్లు చేయనేలా? మా జోలికి రావద్దు, ఐగుప్తీయులకు దాసులమగుదుమని ఐగుప్తులో మేము నీతో చెప్పిన మాట ఇదే గదా. మేము ఈ అరణ్యమందు చచ్చుట కంటే ఐగుప్తీయులకు దాసులమగుటయే మేలని చెప్పిరి.
ఇది ఎప్పుడు చెప్తున్నారండి ఇశ్రాయేలీలు?
అప్పటికే పది తెగులు అయిపోయినాయి. అప్పుడే అప్పటికే దేవుడు పగలు మేఘ స్తంభమై, రాత్రి అగ్ని స్తంభమై వారితో నడుచున్న ఆ పరిస్థితుల్లో వారు చెప్తున్న మాట, కొద్దిగా శ్రమలు, కొద్దిగా శత్రువులు, కొద్దిగా ఆపదలు, కొద్దిగా గాయాలు, లేకపోతే కొద్ది కొద్దిపాటు శ్రమలు అనుభవించేసరికి వారు అంటున్న మాట ఏంటి? మేము అక్కడ ఉంటే మేలు, మాకు ఆ జీవితమే బెటర్ అని మోషే పైన తిరగబడుతున్నారండి. ఈరోజు మనము ఇశ్రాయేలీని ఎంతో నిందిస్తుంటాం, కానీ we are all the same. నమ్ముతున్నారా? మనం అందరం కూడా అ- అదే రీతిగా ఉన్నాము. మన జీవితంలో కొద్ది శ్రమలు రాగానే, సడన్ గా శత్రు సైన్యాలు దండెత్తగానే మనం అంటూ ఉంటాము, దేవా నువ్వెక్కడా, ఎక్కడున్నావయ్యా ఈ పరిస్థితిలో? నా గత జీవితం ఎంతో బాగుంది కదా, గత జీవితం ఎంత సంతోషంగా ఉన్నానయ్యా, గత జీవితం ఎంత ఆనందంగా ఉన్నాను, ఎంత అసలు కేర్ ఫ్రీగా ఉన్నాను, ఎటువంటి చింత లేదు. కానీ నీ వాగ్దానం అని పట్టుకున్న మొదలు నుండి, నువ్వు నీ చిత్తమైన మార్గం అని ఎన్నుకున్న మొదలు నుండి నాకు ఎందుకు ఇన్ని శ్రమలు వస్తున్నాయి? నన్ను మరలా వెనకాలకి పంపించు, నన్ను మరలా వెనక్కి పంపించు, నాకు ఆ గత జీవితం ఎంతో బెటర్ అని మరలా మరలా గతాన్ని, గత సంబంధాల్ని వెతుకుతున్నారా? జాగ్రత్త. దేవుడికి ఇష్టం లేదు, దేవుడికి కోపము రేపేదండి. Are you going back to your past just because your present doesn't seem right? Are you going back to the past sin just because your present is painful? ఇది నొప్పికరంగా ఉంది, ఇది బాధకరంగా ఉంది, ఇది నాకు ఎంతో గాయాన్ని రేపుతుంది. నీ చిత్తం అంటే ఇంత దెబ్బలా? ఆయన చిత్తం అంటే దెబ్బలండి. నమ్ముతున్న వారు ఉంటే బిగ్గరగా హల్లెలూయా చెప్పండి. ఈరోజు మిమ్మల్ని కంఫర్ట్ చేయడానికి ఈ మాటలు దేవుడు మాట్లాడుతున్నాడో నాకైతే తెలియదు, కానీ ఆయన చిత్తం అంటే తప్పకుండా దెబ్బలు ఉంటాయి. ఆయన చిత్తం అంటే ఎంతో నొప్పి ఉంటది. ఆయన చిత్తం అంటే బాగా గాయాలు ఉంటది, బాగా కన్నీరు ఉంటది, బాగా చెప్ప సఖ్యము కాని వేదనలు శోధనలు గుండా వెళ్ళాల్సి వస్తది. అయినప్పటికీ నీ చిత్తమే సిద్ధించును గాక అన్న అన్న ధైర్యవంతులు ఇక్కడ ఉన్నట్లయితే ఆమేనని చెప్పండి. Be careful what you're asking. Be really careful. Don't simply say don't simply say because there are two people who are listening. ఎవరండి? ఒకటి దేవుడు, ఇంకోటి అపవాది. దేవుడు వింటున్నాడు, బానేంది. అపవాది అంటున్నాడు, ఓహో నువ్వు చిత్తము చేస్తావు బయలుదేరవా, స్టార్ట్ చేస్తా నా శోధనలు స్టార్ట్ చేస్తా, నేను నిన్ను ఎలాగ రెచ్చగొట్టాలో నాకు బాగా తెలుసు, ఎక్కడ నీ బలహీనత నాకు తెలుసు, ఎలాగ నిన్ను బాధ పెట్టాలో నాకు బాగా తెలుసు. అప్పుడు సడన్ గా దెబ్బలు రాగానే, దేవా ఏంటి నీ చిత్తం అంటే ఇలాగుంటదా? ఎస్, ఆయన చిత్తం అంటే భయంకరంగా ఉంటది. అందుకనే ఈ గిన్నె నా నుండి తొలగించు అని యేసుప్రభ చెమట రక్తముగా కారటానికి కారణం ఏంటిదంటే, he knew he knew ఆయనకి తెలుసు, ఆయన ఎరిగి ఉన్నాడు. ఏంటి ఎరిగి ఉన్నాడంటే, ఆయన చిత్తము చాలా నొప్పి పిండేస్తుంది, పిండేస్తుంది, క్రష్ చేస్తాడు దేవుడు, దంచేస్తాడు. అబ్బో అని బోరున ఏడ్చే ఆ సమయాల్లో కూడా మనకి జవాబు కనిపించినట్టు కనపడదండి. జవాబు వస్తున్నట్టు కనపడదు. జవాబు వస్తుందా? అసలు దేవుడు ఉన్నాడా? దేవుడు వింటున్నాడా? దేవుడు అసలు మరుగై ఉన్నాడా? నా నా ప్రార్థనలు వినబడట్లేదా? నా మొరలు, నా కన్నీరు చూడట్లేదా? ఒక్క ఆన్సర్ దేవా నీ వాక్యం ద్వారా అయినా దాంతో మాట్లాడంటే, వాక్యం ద్వారా కూడా అనేక సార్లు ఆయన చిత్తంలో ఉన్నప్పుడు జవాబు రాదు.
తర్వాత నేను ఇప్పుడు ఏం చేస్తున్నానో మీకు అర్థము కాదు, కానీ తర్వాత మీరు తెలుసుకుంటారన్న యేసే మాటని జ్ఞాపకం చేసుకోండి. ఆయన చిత్తంలో బాధలు ఉంటాయి, కానీ అయినను చెప్పగలుగుతారా, దేవా నేను సజీవ సాక్షిగా సమర్పించుకున్నాను, ఏది జరిగినా నాకు పర్వాలేదయ్యా, నాకు పర్వాలేదని అప్పచెప్పుకున్న వారికి నీతి కిరీటం ధరించబడుతుంది. నీతి కిరీటం, the crown of righteousness.